చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 4 నెలలు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మేము ఉండుంటే వరద బాధితులకి సహాయ సహకారాలు ఇంకా అందించే వాళ్ళం అని మాట్లాడుతున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
అంటే గత పాలకులకి ఇప్పటికి మనం గమనించినట్లయితే చిత్తశుద్ధి అనేది ప్రధానమైన డిఫరెన్స్. ఇప్పుడున్న పాలకులకి ఎంత చిత్తశుద్ధి అనేది, ఇప్పుడు మా ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వర గారు ఏదైతే సెంట్రల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఉన్నారో, మాది పక్క నియోజకవర్గం మంగళగిరి అయినా సరే ఆయన నడుంలోతు నీళ్ళల్లో ఎలాగైతే ఈ గత 2 వారాలుగా వరదల్లో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మామూలుగా ఆహారం అందించడంలో కానీ, అధికారులతో సమన్వయం చేయడం కానీ, లేకపోతే నిత్యావసర సరుకులు మాలాంటి స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, లేకపోతే పార్టీ పరంగా అందే సమన్వయం కానీ 24/7 మామూలుగా 2 వారాలుగా వారు, వాళ్ళ సిబ్బంది, లేకపోతే వాళ్ళ అనుచరులు అందరూ కూర్చొని పనిచేయడానికి నిదర్శనం.
అంటే 70 సంవత్సరాలు ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో వరద ప్రాంతాలు పర్యటించడంపై మీకు ఎలా?
సో అది నాయకత్వం అలా నడుస్తుంది కాబట్టి క్షేత్రస్థాయిలో నాయకత్వానికి స్ఫూర్తి. చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాల వయసులో నీళ్ళలో నడిచారు కాబట్టి, అంటే అకౌంటబిలిటీ అనేది ఇంపార్టెంట్. అందులో నిదర్శనంగానే ఆయన 75 సంవత్సరాల్లో కూడా ఈ జేసీబీలో వెళ్ళడం కానీ, లేకపోతే నీళ్ళలో నడిచి అమ్మ అన్నీ అందాయా లేదా అని అడగడం, వారి స్ఫూర్తి తీసుకొని క్షేత్రస్థాయిలో ఉన్న నాయకులు కానీ లేకపోతే కార్యకర్తలు కానీ అదే స్ఫూర్తితో కొనసాగించడం ఇది ఖచ్చితంగా హర్షించదగ్గ విషయం. వచ్చినప్పుడు ఎవరైతే నిలబడతాడో వాడే మొనగాడు.
అంటే వరదలు భారీగా చేరితే వాళ్ళ ఇల్లు మునిగిపోతుంది, సీఎం గారు ఇల్లు మునిగిపోతుంది కాబట్టి నీరు ఇటు తరలించారని మాట్లాడటంపై మీరు?
సార్ అది పూర్తిగా అవాస్తవం అసలు. అది ఇప్పుడు ఇది అన్ఎక్స్పెక్టెడ్ వరద. అది 11 లక్షల క్యూసెక్లు అనేది కృష్ణానదికి కనీ విని ఎరుగునప్పుడు ఎప్పుడు రాలేదు. శ్రీశైలం నాగార్జున సాగర్లు మునిగితే మనకేదో ప్రమాద హెచ్చరికంగా గతంలో మనకు ఉండేది. ఇది మనకి పక్క నుంచి వర్షాలు అధికంగా పడటం, పెద్ద మున్నేరు ఖమ్మం నుంచి వైరా నుంచి వర్షాలు బాగా రావటం, ఇది మామూలుగా సడన్గా జరిగిన వరదలు కాబట్టి అసలు దీనికి ఈ మాత్రం చర్యలు చేయటం చాలా హర్షించదగ్గ విషయం.
అంటే జగన్మోహన్ రెడ్డి అంటున్నారు పవన్ కళ్యాణ్ మించిన చంద్రబాబు నాయుడు పెద్ద నటుడు అని మాట్లాడటంపై అని మీరు
అంటే ఈ విపత్కరమైన సన్నివేశాల్లో ఆయన గురించి మాట్లాడుకోవటం కూడా వేస్ట్. పని చేసుకుంటా పోవాలన్న ఉద్దేశంతోనే మా వాళ్ళందరూ ఉన్నారు. ఆయన కూర్చొని ఆయనకి ఇచ్చే విమర్శకి ప్రతి విమర్శ కూడా ఇవ్వటం కూడా దండగా. 164 సీట్లు మ్యాండేట్ ఇచ్చిన వాళ్ళకి ఇంకా ఆయన ఏంటి, ఆ వ్యక్తిత్వం ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేయాల్సినంత అవసరం, టైం కేటాయించడం కూడా లేదు. జనాలు ఒక మ్యాండేట్ ఇచ్చినప్పుడు దానికి తగ్గట్టు మనం పని చేసుకుంటా పోవాలి. ఈ విమర్శకి ప్రతి విమర్శ ప్రతిసారి చేయాల్సిన ఉద్దేశం లేదని మా అందరం.
అంటే నేను అధికారంలో ఉండుంటే వరద బాధితులకు ఎంత ఇబ్బంది వచ్చేది కాదు, అది నేను ప్రతి ఒక్కరికి సహాయకారం అందేది అని
ఆయన ప్యాలెస్లో పబ్జి ఆడుకుంటూ కూర్చునేవాడు. మామూలుగా ఇక్కడైతే అధికారుల మీదకి వదిలేసి పబ్జి ఆడుకుంటూ కూర్చునేవాడు. మామూలుగా వచ్చి నెత్తి మీద ఆశీర్వాదాలు ఇవ్వటం తప్పితే ఆయన గత 5 ఏళ్లలో క్షేత్రస్థాయిలో ఏనాడైనా ఏ వరద వచ్చినప్పుడైనా ఇలా వచ్చి కూర్చొని కనీసం యంత్రాంగాన్ని నడిపించిన దాఖలాలు లేవు. ఇవన్నీ మామూలుగా చెప్పుకోవడానికి తప్పితే క్షేత్రస్థాయిలో ఉపయోగపడే మాటలు కాదు ఇవన్నీ.
అంటే రెడ్ బుక్ పరిపాలన సాగుతుంది, మేము అధికారంలో వస్తాము, మాకు రెడ్ బుక్ అనేది ఉంటుందని మాట్లాడుతున్నారు.
కళ్ళుగా అంటారు, ఆయన పగటి కళ్ళుగా అంటాడు అంతే. అది.